తిప్పు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పుల్ల వరుసలో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా దూడల. ఏనా మీవేనా కాడివి?
అవునా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
పళ్ళు రెండు పళ్ళు ఉండవునా?
రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి యాభై చెప్పాను.
ఒకటి యాభై, one lakh fifty thousand friends. మరి లక్ష యాభై వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు దూడలు అయితే. దేశీయ సీమ కట్ట అని చెప్పుకోవచ్చు. గిరాల బాబుతున్నాయా భరోసా?
ఏ జబర్దస్త్ పోతావునా?
సేద్యాన్ని గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పెద్ద హరివానం.
పెద్ద హరివాణం గ్రామం, ఏది మండలం? మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఇదే అదని.
రైతులేనా?
రైతులేనా?
మీ పేరు?
పేరు పడేసాబు నూరల్లా.
నూరాలు. నెంబర్ చెప్పండి మీది.
నా number
Nine seven zero one three zero eight double two five. Right friends, మరి చూస్తున్నారు కదా దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. నడక బాగా వివరాలు కూడా కరెక్ట్గా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు మరి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా ఒకటే ఉందా ఇది? ఏనా పళ్ళలో ఉందా? నాలుగు పళ్ళలో ఉంది. ఏం చెప్తున్నారు రేటు? నలభై ఎనిమిది వేలు ఫ్రెండ్స్. మరి ఫార్టీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది సిద్ధంలో ఇది? ఎడం పక్క భరోసా గ్యారంటీనా? కుడి పక్క ఏమన్నా? ఎడం పక్క అయితే గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన సంతకొల్లూరు గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? నెంబర్ చెప్పండి మీరు. Double nine one two seven zero six nine six five five zero. Right. అలానే దీని వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.